అరే చింటూ, ఓం శాంతి. బాబా ఈరోజు ఏం చెప్తున్నారంటే, తండ్రికి సహయోగులుగా అయ్యి ఈ ఇనుప యుగము అనే పర్వతాన్ని బంగారు యుగముగా తయారు చేయాలి. పురుషార్థం చేసి కొత్త ప్రపంచం కొరకు ఫస్ట్ క్లాస్ సీటును రిజర్వ్ చేయించుకోవాలి. అన్న ఓం శాంతి అన్న బాబా ఈరోజు ప్రశ్న ఏమడుగుతున్నారంటే, తండ్రి కర్తవ్యం ఏమిటి? ఏ కర్తవ్యాన్ని పూర్తి చేసేందుకు సంగమ యుగంలో తండ్రి రావాల్సి ఉంటుంది? అనారోగ్యంగా దుఃఖీలుగా ఉన్న పిల్లలను సుఖవంతులుగా చేయడం, మాయా బంధనం నుండి వెలికి తీసి అపారమైన సుఖమును ఇవ్వడం, ఇది తండ్రి కర్తవ్యం. ఈ కర్తవ్యాన్ని తండ్రి సంగమ యుగంలోనే పూర్తి చేస్తారు. బాబా చెప్తారు, నేను మీ అందరి దుఃఖాన్ని సమాప్తం చేసేందుకు, అందరిపై కృప చూపించేందుకు వచ్చాను. ఇప్పుడు పురుషార్థం చేసి ఇరవై ఒక్క జన్మల కొరకు మీ శ్రేష్ఠ భాగ్యాన్ని తయారు చేసుకోండి. భోలానాథునికి సాటి అయిన వారు అని బాబా పాట పాడుతున్నారు. భోలానాథుడైన శివభగవాను వాచ బ్రహ్మముఖ కమలము ద్వారా తండ్రి చెప్తున్నారు. ఇది వెరైటీ భిన్న భిన్న ధర్మాల మనుష్య సృష్టి రూపీ వృక్షం కదా. ఈ కల్పవృక్షం లేక సృష్టి ఆది మధ్యాంత రహస్యాలను పిల్లలకు అర్థం చేయిస్తున్నారు. పాటలో కూడా వీరి మహిమ ఉంది. శివబాబా జన్మను జన్మ ఇక్కడే జరిగింది, నేను భారతదేశంలోనే వచ్చాను అని తండ్రి చెప్తున్నారు. శివబాబా ఎప్పుడు ఆగమించారో మనుషులకు తెలియదు, ఎందుకంటే గీతలో కృష్ణుని పేరు వేసేశారు. అరే చింటూ, తండ్రి చెప్తున్నారు, నా పాత్ర కూడా ఉంది. కల్పకల్పము సంగమ యుగంలో వచ్చి నేను పాత్ర చేస్తాను. ఏ పిల్లలనైతే నేను సుఖంలోకి పంపించానో వారు దుఃఖంలో ఉన్నారు. కనుక డ్రామానుసారము నేను మళ్ళీ రావలసి ఉంటుంది. అంతేకాని కచ్చ మత్స్యావతారాల మాట లేదు. పరశురాముడు గొడ్డలితో క్షత్రియులను సంహరించాడని చెప్తారు. ఇవన్నీ ఆ కాల్పనిక కథలు. ఇప్పుడు నన్ను స్మృతి చేయండి అని తండ్రి అర్థం చేయిస్తున్నారు. వీరు జగదంబ జగత్పితలు, తల్లిదండ్రుల దేశము అని చెప్తారు కదా. మీరే మాతాపితలు, మీ కృప ద్వారా అపారమైన సుఖము లభిస్తుంది అని భారతవాసులు స్మృతి కూడా చేస్తారు. ఎవరు ఎంత పురుషార్థం చేస్తారో అంత పొందుతారు. సినిమా చూసేందుకు వెళ్ళినప్పుడు ఫస్ట్ క్లాస్ రిజర్వేషన్ చేయిస్తారు కదా. తండ్రి కూడా చెప్తున్నారు, సూర్యవంశం కావాలన్నా చంద్రవంశం కావాలన్నా సీటు రిజర్వ్ చేసుకోండి. ఎవరు ఎంత పురుషార్థం చేస్తారో అంత పదవిని పొందగలరు. ఇప్పుడు అన్ని దుఃఖాలను సమాప్తం చేసేందుకు తండ్రి వచ్చారు. రావణుడు అందరికీ చాలా దుఃఖమును ఇచ్చాడు. ఏ మనిషి మరొక మనిషికి గతి సద్గతులను ఇవ్వలేడు. ఇది కలియుగ అంతిమ సమయం. గురువులు శరీరము వదిలినట్లయితే మళ్ళీ ఇక్కడే పునర్జన్మ తీసుకుంటారు. మరి వారు ఇతరులకు సద్గతిని ఏమి ఇవ్వగలరు?
అన్న తండ్రి చెప్తున్నారు, మనము వేద శాస్త్రాలను చాలా విన్నాము. ఇప్పుడు ఇది విని శాస్త్రాలు రైటా లేదా గురువులు రైటా లేక తండ్రి తెలియచేస్తున్నది రైటా అని మీ మనము నిర్ణయం తీసుకోవాలి. తండ్రిని సత్యము అని అంటారు. నేను సత్యాన్నే తెలియజేస్తాను. దాని ద్వారా సత్యయుగము తయారవుతుంది. ద్వాపర యుగం నుండి మీరు అసత్యాన్ని వింటూ వచ్చారు కనుక దాని వలన నరకముగా తయారైంది. తండ్రి చెప్తున్నారు, నేను మీ సేవకుడను, భక్తి మార్గంలో నేను సేవకుడను, నేను సేవకుడను అని మీరు పాటలు పాడుతూ వచ్చారు. ఇప్పుడు నేను మీ సేవ కొరకు వచ్చాను. తండ్రిని నిరాకారి, నిరహంకారి అని మహిమ చేస్తారు. కనుక మిమ్ములను సదా సుఖవంతంగా తయారు చేయడం నా కర్తవ్యమని తండ్రి చెప్తున్నారు. అగం నిగం కా భేద్ కోలో అంటే డ్రామాలోని అన్ని రహస్యాలను తెలియచేయువారు అని పాట కూడా ఉంది. కానీ డమరుకం మొదలైనవి మ్రోగించే విషయం ఏదీ లేదు. వీరు ఆది మధ్యాంతాల సమాచారము అంతా వినిపిస్తారు. బాబా చెప్తున్నారు, పిల్లలైన మీరందరూ పాత్రధారులు. నేను ఈ సమయంలో చేసి చేయించేవాడిని. నేను ఇతని ద్వారా స్థాపన చేయించాను, అంతేకాని గీతలో ఏది రాసి ఉందో అది లేనే లేదు. ఇప్పుడు ఇది ప్రాక్టికల్ విషయము కదా. పిల్లలకు ఈ సహజ జ్ఞానాన్ని, సహజ యోగాన్ని నేర్పిస్తాను. యోగాన్ని జోడింపజేస్తాను. యోగాన్ని జోడింపజేసేవారు జోలెను నింపేవారు, దుఃఖాన్ని దూరం చేసేవారు అని అంటారు కదా. అరే చింటూ, తండ్రి కల్పకల్పము తండ్రి కర్తవ్యమును నిభాయించేందుకు వస్తారు. కల్పక్రితపు అపురూపమైన పిల్లలే వచ్చి తమ ఆస్తిని తీసుకుంటారని తెలుసు. లక్షణాలు కూడా కనపడుతున్నాయి. ఇది అదే మహాభారత యుద్ధము. మీరు మళ్ళీ దేవీ దేవతలుగా స్వర్గానికి అధికారులుగా అయ్యే పురుషార్థము చేయాలి. ఇందులో స్థూల యుద్ధము మాటే లేదు. అసురుల దేవతల యుద్ధము జరగలేదు. అక్కడ యుద్ధము చేసేందుకు మాయనే లేదు. అర్ధకల్పము యుద్ధాలు ఉండవు, జబ్బులు ఉండవు, దుఃఖము అశాంతులు కూడా ఉండవు. అరే అక్కడ సదా సుఖము, సదా వసంత ఋతువు ఉంటుంది. ఆసుపత్రులు ఉండవు, కానీ స్కూల్లో చదవలసి ఉంటుంది. ఇప్పుడు మీరు ప్రతి ఒక్కరూ ఇక్కడ నుండి వారసత్వాన్ని తీసుకువెళ్తారు. మనిషి చదువు ద్వారా తన కాళ్ళపై తాను నిలబడతాడు. దీని గురించి ఒక కథ కూడా ఉంది. నీవు ఎవరి సంపాదన తింటున్నావు అని ప్రశ్నించినప్పుడు నేను నా భాగ్యాన్ని తింటున్నాను అని చెప్పారు. అది హద్దులోని భాగ్యము. ఇప్పుడు మీరు మీ బేహద్ భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారు. మీరు ఎలాంటి భాగ్యాన్ని తయారు చేసుకుంటున్నారంటే ఇరవై ఒక్క జన్మలు మీరు మీ రాజ్య భాగ్యాన్ని అనుభవిస్తారు. ఇది బేహద్ సుఖమును ఇచ్చే వారసత్వము.
అన్న బాబా చెప్తున్నారు, ఎప్పుడైతే మనము సోదరి సోదరులుగా అయ్యామో అప్పుడు స్త్రీ పురుషులనే దృష్టి పరివర్తన అవుతుంది. తండ్రి చెప్తున్నారు, ఈ బ్రాహ్మణ కులాన్ని కలంకితము చేయకండి. పవిత్రంగా ఉండేందుకు యుక్తులు ఉన్నాయి. ఇరువురు జతలో ఉంటూ ఇలా ఉండడం ఎలా సాధ్యమవుతుంది? ఇలా జరిగేందుకు వీలు లేదు అని మనుషులు అంటారు. బాబా చెప్తారు, మధ్యలో జ్ఞాన ఖడ్గము ఉంటే ఎప్పుడూ అగ్ని అంటుకోదు. కానీ ఇరువురు మన్మనాభవ స్థితిలో ఉంటూ శివబాబాను స్మృతి చేస్తూ ఉండాలి. స్వయాన్ని బ్రాహ్మణులుగా భావించాలి. మనుషులు ఈ మాటలను అర్థం చేసుకోలేని కారణంగా హంగామా చేస్తారు. ఇతడు నిందలు కూడా వినవలసి ఉంటుంది. కృష్ణుని ఎవరూ నిందించరు. కృష్ణుడు అలా వచ్చినట్లయితే విదేశాల నుండి కూడా ఒక్కసారిగా విమానాలలో వచ్చేస్తారు. పెద్ద గుంపు తయారవుతుంది. ఇంకా భారతదేశంలో ఏం జరుగుతుందో చెప్పలేము. మంచిది, ఈరోజు భోగ్ ఉంది. ఇది తండ్రి ఇల్లు, అది అత్తగారిల్లు. సంగమ యుగంలో మిలనము జరుగుతుంది. కొందరు దీనిని ఇంద్రజాలము అని అనుకుంటారు. సాక్షాత్కారం అంటే ఏమిటో, భక్తి మార్గంలో సాక్షాత్కారాలు ఎలా జరుగుతాయో బాబా అర్థం చేయించారు. ఇందులో సంశయ బుద్ధి కలవారిగా అవ్వరాదు. ఇది సాంప్రదాయము, ఆచారము. శివబాబా బండారం కనుక వారిని స్మృతి చేసి భోగ్ స్వీకారం చేయించాలి. అరే చింటూ, బాబా ఈరోజు హోంవర్క్ ఏమిస్తున్నారంటే స్వయాన్ని బ్రహ్మముఖ వంశావళి అని భావించి పక్కా పవిత్ర బ్రాహ్మణులుగా అవ్వాలి. ఎప్పుడూ మన బ్రాహ్మణ కులాన్ని కలంకితము చేయరాదు. తండ్రి సమానంగా నిరాకారి నిరహంకారులుగా అయ్యి మన బాధ్యతను పూర్తి చేయాలి. ఆత్మిక సేవలో తత్పరులుగా ఉండాలి. అన్న బాబా ఈరోజు వరదానం ఏమిస్తున్నారంటే స్నేహ శక్తి ద్వారా మాయ యొక్క శక్తిని సమాప్తం చేసే సంపూర్ణ జ్ఞాని భవ. స్నేహంలో ఇమిడిపోవడమే సంపూర్ణ జ్ఞానము. స్నేహము బ్రాహ్మణ జన్మ యొక్క వరదానము. సంగమ యుగంలో స్నేహ సాగరుడు స్నేహమనే వజ్రాలు ముత్యాలతో పళ్ళెములు నింపి ఇస్తున్నారు. కనుక స్నేహంలో సంపన్నంగా అవ్వండి. స్నేహ శక్తితో పరిస్థితి రూపీ పర్వతము పరివర్తన అయ్యి నీటి సమానం తేలికగా అయిపోతుంది. మాయ యొక్క రూపము ఎంత భయంకరంగా ఉండినా లేక రాయల్ రూపంలో ఎదిరించినా ఒక్క సెకండ్లో స్నేహ సాగరంలో ఇమిడిపోండి. అప్పుడు స్నేహ శక్తి ద్వారా మాయ యొక్క శక్తి సమాప్తమైపోతుంది. తనువు, మనస్సు, ధనము, మనస వాచ కర్మ కర్మణ ద్వారా తండ్రి కర్తవ్యంలో సదా సహయోగులే యోగులు అని బాబా స్లోగన్ ఇస్తున్నారు. ఈ అన్నదమ్ముల సంభాషణ మీకు కనుక నచ్చినట్లయితే లైక్.